ఏనా దిగాలు కూకున్నా నెత్తి గిరుకుంటా?
ఏం చేస్తావు దస్తగిరి, చేతిలో డబ్బులు లేదు.
నీ దగ్గర లేవు, నా దగ్గర లేవు, మనీ నో మనీ.
తాగనికి మందు లేదు.
ఇంత పొద్దుగాల ఏం తాగుడురా?
ఏం చేయాలి?
ఎవడన్నా నైన్టీ పెంతే బాగుందిరా, చేతులు చేకొచ్చేస్తున్నారా.
తట్టుకో, మా వాని బండి ఏంది, బండి అయినా వేసుకో, బయటకైనా పోతా, ఎవరన్నా దొరుకుతారేమో. ఆ, ఇక్కడ ఉంది అసలైనది దస్తగిరి.
అన్నా నీకు సిక్కింది లేనా, ఈరోజు పండగ చేసుకోగా.
నాకు కావలసింది దీని దగ్గర ఉంది, అందుకో మూడంసులు.
నా ఈడ నా బండి నాలనే ఎక్కడ పోయింది చూసావన్నా నువ్వేమన్నా?
మీ ఆయన వేసుకుని పోయినాడు పో.
ఎక్కడికి పోయినా అన్నా?
చేనికి పోతాన్నాడు, చేనికి పోయినాడు.
అవునా అన్నా?
ఆ.
నా అన్నా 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 ఉండునా ఉండునా.
లెఫ్ట్ లెఫ్ట్ పెట్రోల్ ఒక్కరికే ఉంది.
నా మా నాయన చేను కాడికి బండి వేసుకొని పోయినాడు, నువ్వు ఆడు ఇన్స్పెక్టర్ నా చేను కాడ.
మీ నాయన బండి వేసుకోపోతే నీకెందుకు నా టెన్షన్?
ఏం లేదులే, నా బండిలో కోటర్ ఉంది.
అయితే ఆ కోటర్ చూస్తే మీ నాయన నీకు పెళ్లి చేస్తాడే.
అయితే ఆ కోటర్ చూచే ముందు నాకు కాదు పెళ్లి చేసేది, మా నాయన కోటర్ చేస్తాడు పెళ్లి.
అయితే నాకు మూడంశాలు ఇచ్చే తొలకపోతాడికి.
సర్లే పోదాంపా, ఏం చేస్తాంగా. బండి ఆడంది మా నాయనది, మా నాయన ఆడన్నట్టున్నాడు.
అనుభవించు రాజా, అనుభవించు రాజా, పుట్టింది.
నాయనా నేను తెచ్చుకునే మందంతా తాగి ఈడకు ఈడ పడుకునేవా నాయన నువ్వు?
అట్లుంటది మనతోని.
ఒరే కొడకా, నువ్వు మంచి మంది చేవరా నేను.
నాయన యువతలన్నా నాయన, నేను యువతలన్నా.
ఓ కొడకా.
యువతల ఇక్కడ ఇక్కడ. ఆ, చెప్పు నాయనా.
నువ్వు మంచి పని చేసినావురా, దేశం వల్ల తిరిగిన కోటర్ కోసం నువ్వు బలోని పెట్టినా నా కోసం.
రోజు అదే పని నాయనా నీకు?
ఏం చెప్తావు నాయన, నువ్వు ఉండక నాకేం కుదరవు నాయన, ఏం నాయనా, ఏ నాయనా.
తొక్కలో ఈ అవతారం ఏమిటి, ఈ తాగుడేమిటి?
ఏందిరా మూడంశాలు వచ్చా అంటే కదరా నాకు.
నాకు కొడక మూడంసులు.